పాలస్తీనా గురించి ఇక్కడ ప్రదర్శన అది చేశామని ఇందాక డాక్టర్ గారు చెప్తే నాకు ఒక కార్టూన్ గుర్తొచ్చింది. ఏదో బ్రిటిష్ న్యూస్ పేపర్లో. ఏమనుకోకండి, రాజకీయ పార్టీలకి ఐడియాలజీలకి సంబంధించి జస్ట్ జోక్ జోక్గా తీసుకోండి. ఇరాక్ గురించి, ఇరాక్లో ఒక తల్లి పిల్లవాడిని నిద్రపుచ్చుతోంది. పైన ఏరోప్లేన్లు వస్తున్నాయి, యుద్ధ విమానాలు. ఆ శబ్దానికి అమ్మా ఏంటి ఆ శబ్దం ఏంటి అని అడిగాడు. గోర్బచేవ్ గురక పెడుతున్నాడు. గోర్బ గోర్బచేవ్ గురకది అంటే అచేతనంగా ఉండి గురక పెడితే ఇలాగే ఉంటుంది. రాజకీయ పార్టీలు అనేక మాసాలుగా సంవత్సరం నుంచి మొత్తుకుంటుంటే పౌర సమాజంలో కొంతమంది నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు అస్సలు వినిపించుకోలేదండి. ఇప్పుడు ఇప్పుడు కదిలేరు అనుకోండి. అయితే అస్సాం పద్నాలుగు సీట్లు అండి, మూడు ఫేజెస్ అండి, మూడు. బీహార్ చెప్పాను కదా నలభై ఏడు ఫేజెస్. మధ్యప్రదేశ్ ఇరవై తొమ్మిది అండి, తమిళనాడు ముప్పై తొమ్మిది, తక్కువ నాలుగు ఫేజెస్ అండి. అర్థం ఉందండి దీనికి? అర్థం ఎప్పుడవుతుందంటే మీకు మీరు ఈ స్టార్ క్యాంపెయినర్స్ షెడ్యూల్ చూస్తే అర్థం అవుతుంది, పోలింగ్ సరళి చూస్తే అర్థం అవుతుంది. ఎన్నికలు అయ్యాయండి, ఫస్ట్ ఫేజ్ అయింది. ఫస్ట్ ఫేజ్ అయితే మామూలుగా ఎన్నికల పోలింగ్ మనందరికీ బాగా తెలుసు. ఎన్నికల పోలింగ్ ఐదు గంటల వరకు అంత ఉంటుంది, ఒకసారి ఆరు గంటల వరకు ఎక్స్టెండ్ చేస్తారు, ఆరు గంటలకి అయిపోతుంది. కానీ ఆరు గంటలకి పోలింగ్ అఫీషియల్ గా సమాప్తం అయిన అయ్యేటప్పటికీ ఆ ప్రాంగణంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఓటు హక్కు వినియోగించుకునేటటువంటి అవకాశం ఇవ్వాలి. మీకు ఐదు గంటలకు ఆరు గంటలకు పోలింగ్ అయిపోయిన తర్వాత ఏడింటికో ఏడున్నరకు ఏడు ఎనిమిది గంటలకు ప్రొవిజనల్ గా ఇంతమంది ఓటు హక్కు వినియోగించుకున్నారు అని ఎన్నికల సంఘం ఒక ప్రకటన విడుదల చేస్తుంది. తర్వాత రాత్రి పదకొండున్నర పన్నె పదకొండున్నర పన్నెండు మధ్యలో లెవెన్ ఫార్టీకో లెవెన్ ఫిఫ్టీకో టెన్ టు ట్వెల్వ్కో అంటే డేట్ దాటకుండా ఫైనల్ ఫిగర్ అనౌన్స్ చేస్తారండి మామూలుగా మనకు అలవాటు. కానీ మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో first phase polling provisional figure announce చేసిన తర్వాత ఫైనల్ ఫిగర్ పదకొండు రోజుల తర్వాత అనౌన్స్ చేశారండి. మీకు ఐడియా ఉందా? అది కూడా మాలాంటి వాళ్ళం రోజు ఏమైంది ఏమైంది ఏమైంది, ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు యాగే చేసేసాం మేము. అప్పుడు పదకొండు రోజుల తర్వాత సెకండ్ ఫేజ్ కూడా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజు కలిపి పదకొండు రోజుల తర్వాత, అంటే పదకొండు రోజులు ఫేజ్ వన్, ఫేజ్ టూ తర్వాత నాలుగు రోజులకి మొత్తం రెండు కలిపి ఒకసారి చేశారండి. ఫేజ్ ఫోర్ నాలుగు రోజులు పట్టిందండి, ఫేజ్ ఫైవ్ మూడు రోజులు పట్టిందండి, ఫేజ్ సిక్స్ మళ్ళీ నాలుగు రోజులు పట్టిందండి, ఫేజ్ సెవెన్ ఐదు రోజులు పట్టిందండి. అంటే మొదటి ఫేజ్ పదకొండు రోజులు తీసుకున్నారు ఫైనల్ ఫిగర్ అనౌన్స్ చేయడానికి. అక్కడి నుంచి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మూడు రోజులు మూడు రోజులు ఒకటి, నాలుగు రోజులు ఒకటి, నాలుగు రోజులు ఒకటి, నాలుగు రోజులు ఒకటి, ఐదు రోజులు ఒకటి. ఎందుచేత చెప్పాలి కదండి ఎలక్షన్ కమిషన్, ఇంచేత చేయలేకపోయాం, ఇక్కడ ఇబ్బంది ఉంది, ఇక్కడ ఇబ్బంది ఉంది, ఇక్కడ ఇబ్బంది ఉంది అనాలి కదా. మీకు డిజిటల్ ఇండియా కాకముందు, భారతదేశం విశ్వగురు కాకముందు ఆ రోజు రాత్రి కానీ ఆ మర్నాడు కానీ ఫైనల్ ఫిగర్స్ ఇచ్చేవాళ్ళండి చరిత్రలో. కానీ మనం విశ్వగురు అయిన తర్వాత, డిజిటల్ ఇండియా అయిన తర్వాత పదకొండు రోజులు పడుతుందండి మనకి. వాళ్ళు ఏం చెప్తారండి, చూడండి దూర ప్రాంతాలు ఎక్కడో ఉంటాయి, వాళ్ళంతా రావాలి కదండి పెట్లు పట్టుకుని పాపం. ఇదివరకంటే మా చిన్నప్పుడు, మీ చిన్నప్పుడు, కొంతమంది చిన్నప్పుడు రెండెడ్ల బండి మీద పోలింగ్ ఆఫీసర్లు వెళ్ళి పీకలో నీళ్ళల్లో దిగి నడుచుకుంటూ వెళ్ళి పెట్టెల పైన పెట్టుకుని వెళ్ళేవాళ్ళండి. ఇప్పుడు అలా లేదు, బ్రహ్మాండమైన కనెక్టివిటీ ఉంది. అండ్ మన వైఫై నెట్వర్క్, డిజిటల్ నెట్వర్క్ ఎంత బలంగా ఉందంటే టెలిఫోన్స్ కూడా ఆ రోజుల్లో అరిచేవాళ్ళు, ఫోన్ బుక్ చేసి కాల్ బుక్ చేసి అరిచేవాళ్ళు, ఇన్ని ఇన్ని పడ్డా ఇన్ని పడ్డా ఇన్ని మామూలుగా అరుస్తుంటే ఫోన్ అవసరం మామూలుగా వినపడుతుంది ఆ ఊరు, అంత అరిచి అంత అరవాల్సి వచ్చేది ఆ రోజుల్లో ఫోన్. ఇప్పుడు ఇలా నొక్కితే మా వాట్సాప్లోనూ మరో దానిలో మరో దానిలో పంపించేసేయచ్చు. కానీ అలాంటి పరిస్థితులు ఉన్నా కూడా పదకొండు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు తీసుకుంటే ఏం చేశారు ఏం చేశారు అని ఒకసారి మనం చూసుకుంటే దానికి వస్తాను. ఇంకో కారణం చెప్తే పాపం ఈ పోలింగ్ వెళ్ళేటువంటి వాళ్ళు, ఆఫీసర్లు వాళ్ళు అలసిపోతారండి. అలసిపోతే ఒక రోజు అలసిపోతారు, రెండు రోజులు అలసిపోతారు, పదకొండు రోజులు అలసిపోతారండి. పదకొండు రోజులు లేచి ఇవ్వలేరా, ఫిగర్ ఇవ్వలేరా? అడగరేవండి. అడగకపోతే ఎలాగా? సరే అని ఉంటాం కదండి మాలాంటి వాళ్ళం. చండీగఢ్ తీసుకున్నామండి. Chandigarh excellent connectivity, excellent connectivity కదండి చండీగఢ్. అండ్ చండీగఢ్ లోక్సభ కాన్స్టిట్యుయెన్సీ కేవలం ఆరు వందల పద్నాలుగు బూతులండి. దాన్ని ఆ కాన్స్టిట్యుయెన్సీ రేడియస్ పదిహేను కిలోమీటర్లు అండి. Fifteen kilometres radius, six hundred and fourteen election electoral booths, wonderfully connected, road connectivity, WiFi connectivity, internet connectivity, digital connectivity excellent. And voters who exercised vote were only four point four eight lakhs. Small. ఐదు రోజులు పట్టిందండి ఫైనల్ ఫిగర్ ఇవ్వడానికి. ఐదు రోజులు చండీగఢ్ నుంచి ఫైనల్ పోల్ డేటా రావడానికి కేవలం అంత చిన్న దాంట్లో ఐదు రోజులు పట్టిందండి మన ఎలక్షన్ కమిషన్కి. మీరు ఎవరైనా అవార్డు ఉంటే పిలిచి కమ్మలు ఇచ్చేసేయండి. ఇది ఎందుకు అనుమానించాల్సి వస్తుంది? ఈ లేట్ అవ్వడం వల్ల ఫైనల్ ఫిగర్స్ రావడానికి లేట్ చేస్తే ప్రొవిజనల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి ఎంత పెద్ద తేడా. ఒక్కొక్క రాష్ట్రంలో పదమూడు శాతం, ఒక్కొక్క రాష్ట్రంలో పన్నెండు శాతం, ఒక్కొక్క రాష్ట్రంలో పదిహేను శాతం, ఒక్కొక్క రాష్ట్రంలో ఇరవై శాతం, ఒక్కొక్క రాష్ట్రంలో ఐదు శాతం, పది శాతం అట్లా. అది కాన్స్టిట్యున్సీ వైజ్కి వస్తే ఇంకా ఎక్కువ అండి, రీజన్ వైజ్కి వస్తే ఇంకా ఎక్కువ అండి. ఎక్కడి నుంచి వచ్చే ఈ ఓట్లు అంటే ఒక ఒక అడ్రస్లో నాలుగు వందల మంది, మూడు వందల మంది, ఐదు వందల మంది, ఇక్కడ ఓటు ఉంది, అక్కడ ఓటు ఉంది, అక్కడ ఓటు ఉంది, ఇక్కడ ఉంది, ఇవన్నీ ఎక్కడికి వస్తాయి? ఇందులోకి వస్తాయి అన్నమాట. మీకు ఆంధ్రప్రదేశ్లో ప్రొవిజనల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి twelve point five eight percent తేడా ఉందండి. ఒరిస్సాలో ప్రొవిజనల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి twelve point four eight percent తేడా ఉందండి. మీకు వన్ పర్సెంట్ తారుమారైపోతుంది. ఈ మొత్తం లెక్క చూస్తేనండి, కొంతమంది కూర్చొని చూశారు, మొత్తం చూస్తే ఈ దేశంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రొవిజనల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి మధ్య ఐదు కోట్ల ఓట్లు తేడా ఉందండి. ఆ ఐదు కోట్ల ఓట్లు దయచేసి మీరు మనకి ఐదు వందల ముప్పై ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉన్నాయి కదా అని దాని మీద సమానంగా పనిచేస్తారు, పంచకండి. కొన్ని చోట్ల తక్కువ, కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ, కొన్ని చోట్ల ఎక్కువ. కాబట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఎంత, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఎంత అని చూసుకుంటే డెబ్బై తొమ్మిది స్థానాలు ఇటు నుంచి అటు మారేయండి. డెబ్బై తొమ్మిది. ఒకవేళ ఐదు కోట్ల ఓటు గనక అదనంగా లేకపోతే, ఈ ప్రొవిజనల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి కనుక గ్యాప్ లేకపోతే ఎన్డీఏ, ఇప్పుడు ఎన్డీఏ బీజేపీ మిత్రపక్షాలన్నీ కలిపి రెండు వందల తొంభై మూడు అండి. ఈ డెబ్బై తొమ్మిది తీసి పారేస్తే రెండు వందల పద్నాలుగు అండి. అందులో బీజేపీది ఒక నూట అరవై నూట డెబ్బై ఉంటుందండి. అపోజిషన్ అలయన్స్ ఇప్పుడు రెండు వందల ముప్పై నాలుగు అండి. ఈ డెబ్బై తొమ్మిది ఇలా కాకపోతే గనక ఇవాళ అపోజిషన్ అలయన్స్ కి మూడు వందల పదమూడు స్థానాలు ఉండే.